ప్రజలతో ముడిపడి ఉన్న విధానపరమైన అంశాల పనితీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంటుందని రాష్ట్ర సమాచార హక్కు చట్టం కమిషనర్ శామ్యూల్ జోనాథన్ అన్నారు. సమాచార హక్కు చట్టం దీనికి ఎంతగానో ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. సమాచార హక్కు చట్టం ద్విదశాబ్ది వేడుకలను బాపట్లలో ఆయన ప్రారంభించారు. ఫోరం ఫర్ బెటర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో శామ్యూల్ జోనాథన్ ప్రసంగించారు. ఫోరం ఫర్ బెటర్ కార్యదర్శి డాక్టర్ పిసి సాయిబాబు ఈ సందర్భంగా జరిగిన సభకు అధ్యక్షత వహించారు. రెండు దశాబ్దాలుగా సమాచార హక్కు చట్టం జవాబుదారీతనంతో పనిచేస్తుందని రాష్ట్ర సమాచార చైర్మన్ శామ్యూల్ జోనాథన్ అన్నారు. ఒక మంచి లక్ష్య సాధనలో ప్రభుత్వాలు అమలు చేసే పథకాల పనితీరు ప్రజలకు తెలియజేయడంతో పాటు వాటిలోని లోటుపాట్లను ఖచ్చితమైన సమాచారంతో తెలియజేయాల్సిన మహత్తరమైన కర్తవ్యాన్ని ఏ ఒక్క అధికారి విస్మరించకూడదనే అంశాన్ని సమాచార హక్కు చట్టం బలంగా తెలియజేస్తుందని అన్నారు. ఇందులో కింది స్థాయి నుండి పై స్థాయి అధికారి వరకు తమ అభ్యర్థనలను ప్రజలు ప్రశ్నించవచ్చని వివరించారు. నిర్ణీత సమయంలోగా సరైన సమాచారం ఇవ్వని పక్షంలో ఆ అధికారిపై కఠిన చర్యలు తీసుకునేలా సమాచార హక్కు చట్టం పూర్తి హక్కులు కలిగి ఉందని తెలిపారు. సమాచారం అందించడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కొన్ని సందర్భాల్లో శిక్షలు కూడా విధించే అవకాశం ఉందని చెప్పారు. పాలకుల పనితీరు, ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరిని ఎన్నో సందర్భాల్లో బట్టబయలు చేసి ఒక గట్టి జవాబుదారీతనాన్ని అందించడమే లక్ష్యంగా ఈ చట్టం పనిచేస్తుందని తెలిపారు. ప్రజల్లో నుండి పుట్టిన ఒక స్ఫూర్తివంతమైన చట్టంగా దీన్ని పేర్కొనవచ్చని శామ్యూల్ జోనాథన్ అన్నారు. సమాచార హక్కు చట్టం అంటే గ్రీవెన్స్ తరహా లాంటిదని అభిప్రాయం చాలా మందిలో ఉందని, ఈ విషయంలో ప్రజలకు అవగాహన పెరగాల్సిన అవసరం ఉందని చెప్పారు. సమాచార హక్కు చట్టం ద్వారా పౌరుడు అడిగే ప్రతి ప్రశ్నకు పూర్తి స్థాయి సమాచారం అందించే క్రమంలో నిర్లక్ష్యం జరిగితే ఉపేక్షించే పరిస్థితి ఉండదని తెలిపారు. చట్టబద్ధత కలిగిన సమాచార హక్కు చట్టానికి గ్రీవెన్స్కు ఉన్న వ్యత్యాసాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని శామ్యూల్ జోనాథన్ అభిప్రాయపడ్డారు. ఇరవై సంవత్సరాల సమాచార హక్కు చట్టం ప్రస్థానంలో ఎన్నో కుంభకోణాలను వెలికితీయటంలో ఈ చట్టం కీలక భూమిక పోషించిందని తెలిపారు. ఇది మరింత విస్తరించాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొన్నారు.
మరి ఆ హక్కు ప్రజలకు ఇచ్చినప్పుడు ప్రజలు ప్రశ్నించవచ్చు. చాలామంది దీన్ని సమాచార హక్కు చట్ట ఇంప్లిమెంటేషన్ని మరి గ్రీవెన్స్ అంటాం. గ్రీవెన్స్ అంటే తెలుగులో ఫిర్యాదు, స్పందన, ఫిర్యాదు, ఇప్పుడు పీజీఆర్ఎస్ అంటారు, అంతకుముందు స్పందన అన్నారు. చాలామంది ఇది కూడా ఒక గ్రీవెన్స్ అనుకుంటున్నారు, కానీ చాలా తప్పు. అది ఇది గ్రీవెన్స్ కాదు, ఇది ఒక హక్కు. దీనికి ఒక చట్టబద్ధత ఉంది. సమాచార హక్కు చట్టంలో సిక్స్ వన్ ప్రకారం మీరు అప్లికేషన్ పెడితే మీకు నెల రోజుల్లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ సమాచారం ఇవ్వాలి. అక్కడ ఆయన ఇవ్వకపోతే మీరు ఫస్ట్ అప్పీలేట్ అథారిటీకి మళ్ళీ మీరు అప్పీల్ దరఖాస్తు చేయొచ్చు నైన్టీన్ వన్ ద్వారా. అప్పుడు ఆయన ముప్పై రోజుల్లో సమాచారం ఇవ్వాలి. ఆ ఇవ్వని పక్షంలో మీరు తొంభై రోజుల లోపల కమిషన్కి, సెకండ్ అప్పీల్ అథారిటీకి చేయొచ్చు. సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. సమాచారం అడిగే హక్కు ప్రజలకు ఉంది. చాలామంది ఇది గ్రీవెన్స్ అనుకొని మీరు తర్వాత రండి, నాలుగు రోజులు అడిగి రండి, ఇప్పుడు అందరూ బిజీగా ఉన్నాం, అలాంటి దీనిలో లేదు. ఇది చాలామంది ప్రభుత్వ అధికారులు ఏమనుకుంటున్నారంటే ఇది కూడా గ్రీవెన్స్ అనుకుంటున్నారు. ఇది గ్రీవెన్స్ కాదు, దీనికి చట్టబద్ధత ఉంది. చట్టబద్ధంగా లేకపోతే సమాచార కమిషన్ పరిధిలోకి ప్రభుత్వ అధికారులు శిక్షించే పరిస్థితి కూడా ఉంది. నైన్టీన్ ఎయిట్ ప్రకారం, ట్వంటీ వన్ ప్రకారం పెనాల్టీ వేయచ్చు, ట్వంటీ టూ ప్రకారం కంపెన్సేషన్ కూడా ఇవ్వచ్చు. మరియు బాధ్యతారహితంగా ప్రవర్తించే అధికారుల మీద షోకాజ్ నోటీస్ ఇవ్వడం, వాళ్ళ సర్వీస్ రికార్డులో డిసిప్లిన్ యాక్షన్ కూడా మనం చేయొచ్చు. సో ఇవన్నీ కూడా మరి ఇరవై సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం. మరి ఇందాక సార్ చెప్పినట్టు ఆ ఇనీషియల్ డేస్లో, అంటే ఆ కొత్తగా వచ్చినప్పుడు కొత్త ఉత్సాహంలో చాలా గణనీయమైన మార్పు తీసుకొచ్చారు. మరి ఏ ప్రభుత్వం అయితే ఈ సమాచార హక్కు చట్టం తెచ్చిందో మరి ఆ ప్రభుత్వంలో జరిగే అనేక అక్రమాలను, Commonwealth scam, two G spectrum scam, five G spectrum scam, Adarsh housing scam, ఈ స్కాండల్స్, ఈ యొక్క కరప్షన్ ఉన్న స్కాండల్స్ మొత్తం సమాచార హక్కు చట్టం ద్వారానే వెలికి తీశారు. మరి అంత బలమైన అస్త్రంగా ఈ సమాచార హక్కు చట్టం ఉంది. దీన్ని ప్రియాంబుల్, సమాచార హక్కు చట్టంలో మొట్టమొదటి పారా ప్రియాంబుల్. మన రాజ్యాంగంలో ప్రియాంబుల్ అంటే దీనికి కూడా ప్రియాంబుల్ ఉంటుంది. ఈ ప్రియాంబుల్లో మొట్టమొదటి మాట ఏంటంటే, ప్రజాస్వామ్యం మనుగడ సాధించాలంటే సమాచారం ఉన్న పౌరులు ఎంతో అవసరం. సమాచారం అంటే ఏంటి? ఇన్ఫర్మేషన్. Information is power. ప్రభుత్వ విభాగాల్లో ప్రభుత్వ అధికారులు వాళ్ళు చేస్తున్న పని, ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు చేయండి ఓటున ప్రజలు. ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకి మూలధనమే ప్రజలు కట్టే పన్నులు, ప్రజల నుంచి వసూలు చేస్తున్న పన్నులు, ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఇవన్నీ కూడా తిరిగి మళ్ళీ ప్రజల కోసమే ప్రభుత్వాలు వెచ్చిస్తుంది. అయితే ఆ డబ్బు అయితే ఆ డబ్బే కాదు, ఆ విధానాల నిర్ణయం కూడా పాలసీ అంటారు, పబ్లిక్ పాలసీ. ఈ రోజున పాలసీ స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ స్వచ్ఛ అభియాన్, స్వచ్ఛ భారత్ అభియాన్, ఇదొక పబ్లిక్ పాలసీ. అంటే శానిటేషన్ అనేది మనందరం అనుకున్నట్టుగా మనం చూసే శానిటేషన్ మనం అనుకుంటాం, మన ఇంటి ముందు ఉన్న గార్బేజ్ని, చెత్తని మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు చేయాలి, అది వాళ్ళ పని. మన పని ఏంటి? మన ఇంట్లో ఉన్నదంతా బయట వేస్తాం, అంతే కదా పని. ఇది కాదు, ఇది బిహేవియర్ చేంజ్. ఈ ఈ ఈ పాలసీ వారు ఏం చేశారంటే, మీరు ఇంట్లోనే మీరు Wet waste, dry waste, blue and green బిన్స్లో పెట్టాలి. మీరు ఇంట్లోనే పరిశుభ్రత పాటించాలి. మీ ఇంట్లో నీటిని నిల్వ చేయరాదు. కొబ్బరి చిప్పల్లో వాటిలో నీళ్ళు నీరు ఉండకూడదు. మీరు ఇంట్లోనే ఇది బిహేవియర్ చేంజ్ రావాలి. ప్రభుత్వాలు మేము చేసేది మేము చేస్తామని ఇది ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు.